దీని ఎఫెక్ట్, ఇమీడియట్ ఎఫెక్ట్ తెలంగాణ మీద వెయ్యడానికి పడుతుందా లేదా ఓటర్లు నిర్ణయిస్తారు. కానీ తెలంగాణను ప్రభావితం చేయడానికి మటుకు ఢిల్లీ విజయం తర్వాత బీజేపీ, జనసేన తీవ్రంగా ప్రయత్నం చేస్తాయి.
సార్, హస్తినలో ఏదైతే ఇప్పుడు జరిగిందో, అవునవును అవును అవును
తెలుగుదేశం కూడా గొంతు కలుపుతుంది, ఎందుకు వాళ్ళకి ఇక్కడేం లేదు కదా ਠికానా, ఇప్పుడు ఏమొచ్చినా లాభమే వాళ్ళకు. కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో కలిసే ఛాన్స్ ఉంటుంది.
చంద్రబాబు సత్తా అక్కడ చూపించారు, ఆయన ప్రచారం చేసిన దగ్గర బీజేపీ ఘన విజయం సాధించింది అని.
నేను విజయం అన్ని చోట్ల సాధించారు, చంద్రబాబు తిరిగిన చోట కూడా విజయం వచ్చింది. తప్పకుండా వాళ్ళు ట్వీట్లు పెడతారు, గ్రీట్లు పెడతారు, అందరితో అది నడుస్తుంది. కానీ దక్షిణాది ప్రభావం వేరుగా ఉంటుంది. రెండవది, మొన్ననే మనం చూసాం కదా, వాళ్ళు రాజ్యసభలో దేవగౌడ మాజీ ప్రధాని ఎన్డీఏకి చంద్రబాబును చైర్మన్ వైస్ చైర్మన్ చేయమని అడుగుతుంటే మీరు ఎందుకు వినడం లేదని కోపడుతున్నారు. అంటే ఒక విధంగా మొన్నటి ఎన్నికల ఫలితం తర్వాత బీజేపీ ఒక్క అడుగు వెనక్కేసింది కాపాడుకోవడానికి. కానీ ఇప్పుడు ఢిల్లీ విజయం తర్వాత వాళ్ళు దాని నుంచి మారిపోతారు, మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి అందరినీ చప్పరించే కార్యక్రమం వాళ్ళు మళ్ళీ మొదలు పెడతారు.
ఓకే
ఆ విధంగా చంద్రబాబు లాంటి వాళ్ళు దీన్ని తప్పకుండా గుర్తించగలుగుతారు. వాళ్ళు ముందే దీని ప్ర ప్రభావాన్ని లేదా ప్రమాదాన్ని.
సార్, ఏదైతే ఇప్పుడు ఈ ఢిల్లీ విజయం మీద కంపేర్ చేస్తున్నారు, ఇక్కడ ఎలా జరుగుతుంది అక్కడ జరుగుతుంది అంటే చాలా మందిలో ఉన్న అనుమానం, సౌత్ రాజకీయాలకి నార్త్ రాజకీయాలకి ఉన్న వ్యత్యాసం ఏంటండి?
అందులో సందేహమే లేదండి. బీజేపీ ఒక కర్ణాటకలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వచ్చింది. అక్కడ పైగా మఠాలు మతాలు ఇవి మనకంటే కొంచెం ఎక్కువ. వీటన్నిటి మధ్యలో ప్లస్ గాలి జనార్దన్ రెడ్డి గారి తాలూకు గనుల డబ్బు అన్నీ కలిసి వాళ్ళు అక్కడ వచ్చిన మాట నిజమే. కానీ అది కూడా పూర్తిగా రాలేదు, ఎప్పటికప్పుడు తంటాలు పడుతూ అలా నడుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ నడుస్తుంది. కానీ మిగిలిన దక్షిణాది రాష్ట్రాల్లో కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీటన్నిటికీ ఎక్కువగా లౌకికమైన హేతువాదము లేకపోతే వామపక్ష ఉద్యమాలు, కొంత ప్రజాస్వామిక స్వభావం చాలా ఎక్కువ, ప్రాంతీయ పార్టీల ప్రభావం కూడా ఎక్కువ. ఇప్పుడు కర్ణాటక ఒక్కటే దక్షిణ భారతంలో ప్రాంతీయ పార్టీల ప్రభావం సోకని రాష్ట్రం.
ఓకే.
తర్వాత కాలంలో జనతాదళ్ జనతాదళ్ కూడా జాతీయ పార్టీగా బయలుదేరి రాష్ట్రానికి పరిమితమైంది. కానీ అదర్వైజ్ దేవగౌడలు అంటే ప్రధాని అయ్యాడంటే జాతీయ పార్టీగానే అయ్యాడు జనతాదళ్.
అవును.
కాబట్టి కర్ణాటకలో కాంగ్రెస్కు ఓన్లీ ఆల్టర్నేటివ్ అక్కడేం పెరగలేదు, మిగతా చోట్ల పెరిగినట్టు. జనతా పార్టీ పెరిగి అది కాస్త బీజే అటు మారిపోయింది. కాబట్టి కర్ణాటకను మినహాయిస్తే మిగిలిన దక్షిణాది రాష్ట్రాల్లో తప్పకుండా ఈ భిన్నమైన ఒక లౌకికమైన మత సామరస్యం ఇట్లాంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్లనే అది ఓ చోట వామపక్షం, తెలుగు ఆంధ్రప్రదేశ్లో బలమైన ప్రాంతీయ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే ఒక ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ ఉద్యమంతో ఏర్పడింది. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆ భాష ఆ రాజకీయాలు చేస్తే తప్ప వాళ్ళు ఇక్కడ ఉండలేరు. సో ఇలా తమిళనాడు సరే సరే ముందు నుంచి ఇప్పుడు ఇండియా కూటమి పూర్తి బలంగా ఉన్న రాష్ట్రం ఏదైనా ఉంటే తమిళనాడు ఒకటే, అంతే కదా. కాబట్టి ఈ రీత్యా దక్షిణాది రాజకీయాలు, డైనమిక్స్ ఆఫ్ సౌత్, అవి పూర్తిగా మారు భిన్నమైనవి. కానీ దీన్ని బీజేపీ మార్గం పట్టించాలి అన్నది పవన్ కళ్యాణ్ ప్రయత్నం అనండి, లేదా బీజేపీ నాయకుల ప్రయత్నం, పవన్ కళ్యాణ్ దానికి తోడ్పాటు. అది పవన్ కళ్యాణే కాకపోవచ్చు, సోషల్ ఫోర్సెస్, వాళ్ళ అభిమానులు. ఎందుకంటే చిరంజీవి గారు ఈరోజు కూడా మోదీకి ఏదో ఒక విషయంలో కృతజ్ఞతలు చెప్తున్నారు. ఏదో ఒక విధంగా మెగా ట్రావెల్ విత్ మోడీ అన్నది కొనసాగుతోంది. ద దక్షిణ భారతంలో దీన్ని నెమ్మదిగా కర్ణాటకకు కూడా విస్తరించే అవకాశం ఉంది. తమిళనాడులో ఓకే డిఎంకే ఉన్నప్పటికీ ట్రయల్ వేస్తారు వాళ్ళు. ఈయన ఈ తీర్థయాత్రలతో పాటు రాజకీయ మాత్రలు కూడా కొన్ని జోడించేటటువంటి అవకాశం ఉంది. సో వీటన్నిటికీ ఢిల్లీ విజయం అనేది వాళ్ళకు ఊపిస్తుంది. కానీ రెండో వైపు చూస్తే కాంగ్రెస్ ఏమైనా కళ్ళు తెరుస్తుందా లేదా? మూడోది నలభై శాతం ఓట్లు ఇప్పటికి కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ నలభై శాతం ఓట్లు వచ్చాయి, కానీ పదకొండు సీట్లే వచ్చాయి.
అవును,
పెద్ద రాష్ట్రం నూట డెబ్భై ఐదు సీట్లు, దాంతో పోలిస్తే ఢిల్లీలో ఉంది డెబ్బై సీట్లే.
అవును,
డెబ్బై సీట్లలోనే నలభై శాతం ఓట్లతో ఇరవై రెండు స్థానాల దాకా, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఆపుకొస్తున్నాయి.
ఇరవై మూడు
కాబట్టి వాళ్ళు తమ స్థానాన్ని అయితే కాపాడుకోగలిగారు ఆ మేరకు. కానీ ఉంటారా ఇరవై మూడు మంది? ఎందుకంటే అక్కడ అమిత్ షా అనే ఒక మనిషి అక్కడే ఉంటాడు, ఒక పెద్ద నాయకుడు.
షా
ఒక పదకొండు మంది బీజేపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చారు అంతకుముందు ఆప్లో చేర్చుకొని. మరి వాళ్ళలో ఎంతమంది గెలిచారు? ఒకసారి ఓడిపోయిన తర్వాత సగానికి సగం స్థానాలే ఉన్నప్పుడు ఆపును కూడా లేకుండా వీళ్ళందరినీ ఆకర్షించే ప్రయత్నం కూడా చాలా చేస్తారు. ఇప్పుడు మనం ఈరోజు మనం చూసేది ఫైనల్ పిక్చర్ కాదు.
అవును
ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ మనం కూర్చొని చర్చించినప్పటికీ కానీ ఒక పిక్చర్ రాదు. కేజ్రీవాల్ మోడల్ ఫస్ట్ దెబ్బతింది, ఇది సెకండ్ దెబ్బ. మూడోది చూడండి, లిక్కర్ స్కామ్ అని అందరూ అంటున్నారు. కానీ లిక్కర్ స్కామ్కు మూలాధారంగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబం వాళ్ళు బి ఎన్డీఏలోనే ఉన్నారు.
అవును
ఆయన తెలుగుదేశం ఎంపీగా ఉన్నాడు, అయినా కానీ వాళ్ళకేమీ ఆ ప్రభావం.
అవును.
కాబట్టి అది ఒక్కటే కారణం కాదు. ఏం జరుగుతుందో మనం
సరే, నార్త్ పల్స్ని మోదీ గారు పట్టారంటారా?
అంటే అనేక ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు, నడుస్తుంది. ఇప్పటికి కూడా సమాజ్వాదీ పార్టీ లేకపోతే రకరకాల ప్రాంతీయ బలమైన ప్రాంతీయ పార్టీలు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఢిల్లీ తర్వాత అయినా సరే ఇండియా కూటమి గట్టిగా కాస్త కన్సాలిడేట్ అయ్యి చేతులు కలిపితే నిలబడుతుంది. లేదనుకోండి ఎక్కడికక్కడ ఏదో ఒక ఎత్తుగడలతో ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత వీళ్ళను లేకుండా చేసే ఒక ప్రయత్నం బీజేపీ టార్గెట్ చేస్తుంది, కొంచెం బూస్ట్ ఇస్తుంది. ఢిల్లీ సక్సెస్ పోస్ట్ ఎలక్షన్లో పెద్ద బూస్ట్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఆప్ గెలిచుంటే ఆ బూస్టు ఎండి ఇండియా కూటమికి, సెక్యులర్ పార్టీస్కి వచ్చేది. ఇప్పుడు అది బీజేపీ వైపు తిరగటం అన్నది ముఖ్యమైనది. అందులో మీరు గమనిస్తే అమెరికా నుంచి రావడం ఇట్లాంటి సమస్యలు, డిపోర్టేషన్లు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా మోదీ గారి ఫ్రెండ్ అయిన ట్రంప్ వచ్చాడు. ప్రపంచంలో చాలా దేశాల్లో మళ్ళీ ఈ కన్జర్వేటివ్ ఫోర్సెస్ వస్తున్నాయి. ఇలాంటప్పుడు ఒకసారి ఏదో తాత్కాలికంగా దెబ్బతిన్నప్పటికీ మోదీ మళ్ళీ నిలదొక్కుంటున్నాడు.
అవును,
దీని తర్వాత ముఖ్యంగా బీ బీహార్ ఎన్నికలు వెంటనే వస్తాయి.
వెంటనే వస్తున్నాయి.
బీహార్, యూపీ కనుక కైవసం చేసుకుంటే వాళ్ళకి చాలా పెద్ద రాష్ట్రాలు కదా, అందువల్ల ఇవన్నీ ఉన్నాయి. మోదీ చాలా జాగ్రత్తగా ఉన్నారు. మీరు గుర్తు చేసుకుంటే ఢిల్లీ ఎన్నికల రోజే ఆయన మహాకుంభాభిషేకం జలాల్లో మునిగి ఆయన ఎక్కడా ఎన్నికల ప్రచారం చేయలే పాపం. కాబట్టి నిశ్శబ్దంగా ఎలా చేయాలి, ఏది ఎలా చేయాలి అన్నది మోదీకి బాగా వెన్నతో పెట్టిన విద్య అంటారే, ఆయనకు ఛాయ్తో పెట్టిన విద్య, ఛాయ్ వాళ్ళు కదా, కాబట్టి అలా జరిగింది. ఇవన్నీ ఢిల్లీలో ప్రభావం చూపించినట్టే కనిపిస్తుంది.
సార్, సౌత్ ఫేస్గా పవన్ కళ్యాణ్ ముందు నుంచి ముందుకు వెళ్తే ఇక్కడ కూటమితో, తెలుగుదేశం పార్టీతో అత్యధిక సీట్లు వీళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు ఉండవా?
ఖచ్చితంగా ఉంటాయి అవి. ఇప్పుడు ఎందుకంటే బీజేపీ ప్రధాన శక్తిగా రావటము, రావాలని ఆలోచించటం అన్నది తెలుగుదేశం పార్టీకి అంతగా మింగుడు పడే విషయం కాదు. వాళ్ళు ప్రధాన శక్తిగా వాళ్ళ నాయకత్వం, అక్కడే కాంగ్రెస్కు బీజేపీకి ఓ తేడా. కాంగ్రెస్ పార్టీ చూడండి, హర్యానాలో ఒక రెండు సీట్లు కూడా వాళ్ళు మూడు ఇస్తే చేసి ఒప్పు పెట్టుకుంటా ఉన్నారు ఒప్పందం, అయినా కానీ వాళ్ళతో చేసుకోలేదు. మహారాష్ట్రలో అందరికీ కూడా ఎక్కువ స్థానాలు మాకే కావాలని అడిగి చివరికి అక్కడ ఓడిపోయారు. మూడు రాష్ట్రాల్లో ఓడిపోయారు ఎన్నికలు ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీతో కలిపి. అంటే.